తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలి నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరారు.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన జీవితాల్లో విఘ్నాలు తొలగించేవాడు వినాయకుడు. ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా వినాయకుని పూజతో మన అందరం కూడా ఈ రోజున ప్రారంభించడం జరుగుతుంది. అటువంటి వినాయకుడు రేపటి రోజున చవితి నాడు జన్మించిన సందర్భంగా ఆయన పేరు మీద పుట్టినరోజున మన అందరం కూడా జరుపుకోవటం హిందూ సనాతన ధర్మంలో ఒక గొప్ప పండుగ. మనందరి జీవితాల్లో కష్టాలని, నష్టాలని, ఇబ్బందుల్ని తొలగిస్తూ ఎప్పుడూ మనల్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ గణనాథుడైనటువంటి వినాయకుడిని పూజించడం మనందరి యొక్క బాధ్యత. అటువంటి సందర్భంగా మనందరం కూడా వినాయక చవితి నాడు వినాయకుడిని పూజిద్దాం, మన కష్టాలన్నింటినీ తొలగించుకుందామని కావలి నియోజక ప్రజానికానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.